Audio Jungle.
Akshay, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you Akshaya. Happy birthday to you. Clap కొట్టు గట్టిగా.
పెట్టు. ఆ, ఇలా చూడు. ఓకే. ఇలా చూడు ఒకసారి. ఆ, అది అంటే ఓకే. హలో. ఆ. ఓకే.
ఈరోజు మరి తాడేరు గ్రామంలో ఉన్నటువంటి భీమవరం వృద్ధాశ్రమంలో మరి అన్న జాన్ మేనగోడు అక్షయ బర్త్డే ఇక్కడున్న మరి తల్లిదండ్రుల సమాధులైన వీళ్ళ మధ్య వృద్ధుల మధ్య చేసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. మరి ఈ సందర్భంగా అక్షయకి బర్త్డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మరి అక్షయ వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన జాన్ అన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాజేంద్ర, అలాగే అన్నయ్య ఎన్నో కార్యక్రమాలు మరి అంబేద్కర్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఇక్కడ కొన్ని వందల కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా మమ్మల్ని భాగస్వాములు చేసి మమ్మల్ని సేవా కార్యక్రమాల్లో మాకు పాల్గొని చేస్తున్న మమ్మల్ని ప్రోత్సహిస్తున్న అన్నయ్య హిందూప్రభు అన్నయ్య కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి అక్షయ పాపకి పుట్టిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అని ఫోటోలు కూడా.
ఇది ఎవరు?
తాడేరు లంకలగూడెం.
తాడేరు లంకలకోడేరు. లంకలకోడేరు గ్రామ వాస్తవ్యులు తోకల వరదరాజులు కమలకుమారి గారి దంపతుల కుమార్తె అక్షయ ఆ, ఆ, జ- పుట్టినరోజు వేడుకలు ఈ యొక్క ఆ, తాడేరు వృద్ధులాశ్రమంలో జరుపుకోవడం చాలా ఆనందకరం. మరి ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని చేసుకుని ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రతి పుట్టినరోజు కూడా ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ, ఉండాలని చెప్పేసి ఆ యొక్క అక్షయ్కి ఆయురారోగ్యాలు నిండు నూరేళ్ళు ఆ, ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ, అన్నకి తెలియజేయగా, ప్రభు అన్నకి తెలియజేయగా, మరి అన్న కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ఇది ఒకటే కార్యక్రమం కాదు, మేము అనేక సార్లు ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. అన్న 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 ఆధ్వర్యంలో, అంబేద్కర్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఆ, వందల వందల కార్యక్రమాలు ఇక ఇదే ఆశ్రమంలో ఇక తల్లిదండ్రులకు సమానులైనటువంటి వీళ్ళ వీళ్ళకి చేయడం జరిగింది. మరి మళ్ళీ ఒకసారి ఒక అక్షయ్కి ఆ, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారి మేనమామ కూడా, మరి వారి మేనమామ జాన్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
భీమవరం తాడేరు గ్రామంలో ఉన్నటువంటి వృద్ధుల ఆశ్రమంలో doctor B R అంబేద్కర్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో పుట్టినరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. లంకలకోడేరు గ్రామ వా- వాస్తవ్యులు తోకల వరద వరదరాజు శ్రీమతి కమలకుమారి వాళ్ళ ముద్దుల కుమార్తె అక్షయ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఇక్కడ తల్లిదండ్రులు సమానమైనటువంటి మీ అందరికి కూడా మరి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతటి మంచి కార్యక్రమాన్ని వాళ్ళు లేకపోయినా వాళ్ళ మేనమామ గారు నా తమ్ముడు జాన్ ఆధ్వర్యంలో, అలాగే నా తమ్ముడు అశోక్, తమ్ముడు రాజేంద్ర ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు అనేకమైన చేసి మీ అందరు కలవడానికి దేవుడు మంచి అవకాశాన్ని నాకు నా తమ్ముడు కల్పిస్తున్నారు. అందువల్ల ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వరదరాజులకు, కమల్ కుమారి గారికి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే అక్షయ పుట్టినరోజు శ- శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆమె నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఈ సందర్భంగా అక్షయకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అది కట్ చేసి.